పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ముంద్థా తుఫాన్ నుంచి తుఫాన్ బాధితులందరినీ కాపాడమని యేసుక్రీస్తు ప్రభువుకి ప్రార్థన. పరమ పవిత్రమైన త్రియేకదేవ, సర్వమును మీ ఆధీనంలో ఉంచుకొని పరిపాలిస్తున్న దేవా, మీకే స్తుతులు, మీకే మహిమ, మీకే ఘనత కలుగునుగాక తండ్రి. ముంద్థా తుఫాను వల్ల మీ బిడ్డలమైన మేమంతా ఎంతో ప్రాణభయంతో కొట్టుమిట్టాడుతున్నాము తండ్రి. దయచేసి ప్రభువా, ఏ విధంగా అయితే మీరు గలిలయ సముద్రంలో తుఫాను గద్దించి దాన్ని ఆపి మీ శిష్యులను కాపాడుకున్నారో, అదేవిధంగా మీ ప్రియమైన బిడ్డలమైన మమ్మల్ని అందరినీ, మా ఆంధ్ర రాష్ట్రంలో ప్రత్యేకంగా కోస్టల్ ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డలందరినీ కాచి కాపాడుతూ ప్రభా, వీరితో పాటుగా అంటురోగాల నుండి కూడా రక్షించమని దేవా. ఈ యొక్క తుఫాను వల్ల ఎందరో చనిపోతారు ప్రభువా, పశువుల నష్టము జరుగుతుంది, పంటల నష్టాలు కూడా జరుగుతుంటాయి ప్రభువా. వీరితో పాటుగా చిన్న పెద్ద అని లేకుండా ఎందరో దేవ అంటువ్యాధులకు గురి అవుతుంటారు ప్రభువా. దయచేసి ఈ యొక్క నష్టాన్నింటినీ, ఈ ఘోరమైన తుఫాను ఆపివేసి ప్రాణ నష్టము, పంటల నష్టము జరగకుండా, అంటువ్యాధులు సోకకుండా కాచి కాపాడండి తండ్రి. అదేవిధంగా ఇగో ఈ తుఫాను చెలరేగుతున్న సమయంలో ప్రజలను కాపాడటానికి ముందుకు వచ్చినటువంటి ప్రైవేటు వాలంటరీ సహాయ సంస్థలు మరియు ప్రభుత్వ సహాయ సంస్థలకు తోడుగా ఉంటూ, ఈ వీటిలో సహాయం చేస్తున్నటువంటి వారందరికీ తోడుగా ఉంటూ, వారికి కూడా ఎటువంటి ఆపద రాకుండా కాచి కాపాడమని మా నాథుడు మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకు అందరికీ ఒక మనవి ఏమిటంటే, ఇదిగో ఈ యొక్క ఈ అననుకూలమైనటువంటి వాతావరణ పరిస్థితుల వలన మురికి నీరు ప్రవేశించే అవకాశం ఉంటుంది. ఆ మురికి నీరు తాగటం వలన వివిధ అనారోగ్యాలు సోకే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ ఈ యొక్క నీటిని కాసుకొని గోరువెచ్చని నీరుగా తాగమని మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఈ గోరువెచ్చని నీరు తాగటం వలన అనేకమైనటువంటి అంటురోగాలు ఆగిపోవటానికి అవకాశం ఉంటుంది. వాటి నుండి మనల్ని కాపాడుకోవటానికి కూడా అవకాశం ఉంటుంది. కావున ఈ యొక్క కొద్దిపాటి సలహాను పాటించవలసిందిగా మీకు అందరికీ మనవి చేస్తున్నాను. మన ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు మనందరికీ నిరంతరం తోడుగా ఉంటూ మనల్ని ఈ ప్రమాదం నుండి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.